హాయ్, హలో, నమస్తే ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఒక లేటెస్ట్ ఎపిసోడ్ ఏంటంటే, చాలామంది ఒక విషయం గురించి రిక్వెస్ట్ పెట్టారు. ఆ విషయం ఏంటంటే, సార్ పడమర ఇంటి ప్లాన్ అసలు ఎలా డిజైన్ చేయాలి, దీని లోపల ఎలాంటి జాగ్రత్తలు అనేది మేము తీసుకోవాలి. సో ఈరోజు పడమర ఫేసింగ్కి సంబంధించిన ఒక ఇంటి ప్లాన్ లాగా మీకు గీసి నేను క్లియర్గా చూపిస్తాను. అయితే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చెప్పేది కేవలం ఇన్ఫర్మేషన్ పర్పస్ మాత్రమే. మీరు జస్ట్ మీ ఇల్లు ఏమన్నా చిన్న చిన్న మార్పుల కోసం మాత్రమే ఎప్పుడైనా ఎవరి యూట్యూబ్ వీడియోస్ అయినా చూసి మీరు తెలుసుకోండి. బట్ శాస్త్ర నియమాల ప్రకారం ఒక ఇంటి ప్లాన్ డిజైన్ చేయాలంటే ఎన్నో నియమాలు అంటూ ఉంటాయి. సో కేవలం యూట్యూబ్లో వీడియోస్ చూసి ఇల్లు కట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కేవలం నాలెడ్జ్ పర్పస్ మాత్రం మీరు ఇవన్నీ తెలుసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, సో ఈరోజు పడమర ఇంటి ప్లాన్ మనం ఇక్కడ చూపిస్తున్నాం. ఇది ఈ ఒకటే ఎపిసోడ్లో మీకు నేను రెండు రకాలుగా ఈ పడమర ఇంటి ఫేసింగ్కి సంబంధించిన ప్లాన్ అనేది నేను చూపిస్తాను. అంటే చిన్న ఇంటి ప్లాన్ అండ్ పెద్ద ఇంటి ప్లాన్. కొన్ని చిన్న చిన్న ఇండ్లు కేవలం ఇంటి లోపలి కొలతలు ఒక ఇరవై అడుగులు ఉంది సార్, ఇరవై రెండు అడుగులు ఉంది, మేము ఎలా డిజైన్ చేయాలి అన్నప్పుడు దానికి ఒక పరిష్కార మార్గంగా నేను చూపిస్తాను. రెండవ రకంగా ఇల్లు పెద్దదైతే దాన్ని ఎలా డిజైన్ చేయాలి రెండో రకంగా చూపిస్తాను. సో ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ ఈ వెస్ట్ ఫేసింగ్ రోడ్ చూస్తున్నారో ఇది ఎగ్జాంపుల్లో ఒక నలభై అడుగులు ప్లస్ అరవై అడుగులు అని అనుకుందాం. క్లియర్ సార్? మీరు చిన్నది అంటున్నారు సార్, వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇందులో మనం ఏం చేద్దామంటే ఒక హౌస్ నిర్మాణం, ఇది హౌస్ అనుకుందాం. సో దక్షిణంలో ఒక నాలుగు అడుగులు, ఉత్తరంలో ఒక నాలుగు అడుగులు, తూర్పులో ఒక ఆరు అడుగులు ఖాళీ వదులుదాం. మిగిలింది మొత్తం పడమరలో. గుర్తుపెట్టుకోండి, మనం ఏ రోడ్ ఫేసింగ్ తీసుకొని మెయిన్ డోర్ ఎక్కడ పెడతామో ఆ రోడ్ ఫేసింగే, ఆ డోర్ ఆపోజిటే ఎక్కువగా ఖాళీ స్థలం ఉండాలి. ఖచ్చితంగా నైరుతిలోనే ఇల్లు కట్టాలి, పడమరలో ఖాళీ ఎలా పెడతారు, పడమరలో ఖాళీ పెట్టనేకూడదు, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ఇది ఒక్కటే మైండ్లో పెట్టేసుకోండి. క్లియర్? సో ఇందులో మొట్టమొదటిగా ఒకవేళ నాలుగు అడుగులు నాలుగు అడుగులు తీసేస్తే నలభైలో మన ఇల్లు అనేది ముప్పై రెండు అడుగులు వచ్చింది ఎగ్జాంపుల్.
ఓకే, ముప్పై రెండు అడుగులు. ఒక ఇంటిని ఇట్లా తొమ్మిది భాగాలుగా మనం డివైడ్ చేద్దాం. అయితే తొమ్మిది భాగాలుగా జస్ట్ ఎగ్జాంపుల్లో చెప్తున్నాను, తొమ్మిది భాగాలుగా డివైడ్ చేద్దాం. సో మనకు ఈ విధంగా డివైడ్ చేసినప్పుడు ఖచ్చితంగా ప్రధాన ద్వారం ఎక్కడ రావాలంటే మధ్య స్థానంలోనే ప్రధాన ద్వారం రావాలి. సో ఇంకొక మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ద్వారాలు భార్యాభర్తలతో నేను కంపారిజన్ ఇస్తాను. పడమర ద్వారం అనేది మీకు భార్యతో సమానం, దక్షిణ ద్వారం భర్తతో సమానం, తూర్పు ద్వారం భర్తతో సమానం, ఉత్తర ద్వారం భార్యతో సమానం. సో భార్య భార్య, భర్త భర్త. అయితే పడమర ఫేసింగ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ ఒక ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఫాలో కాకపోతే మీ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎలాగంటే పడమర డోర్ ఎప్పుడైతే మనం ప్రధాన ద్వారంగా పెట్టామో హండ్రెడ్ పర్సెంట్ మీరు తూర్పులో ద్వారం పెట్టాల్సిందే. అంటే భార్య ఉంటే ఖచ్చితంగా మళ్ళీ భర్త ఉండాల్సిందే. సో భార్యాభర్తలు ఏ ఇంటి లోపలైతే ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇల్లు సక్సెస్ లో ఉంటుంది, మంచి అభివృద్ధిలోకి వెళ్తుంది. So opposite opposite mandatory. Okay right. ఇప్పుడు సెకండరీ ఆప్షన్ గా మాట్లాడదాం. అంటే ముందుగా ద్వారాల విషయంలో చాలా మంది చేసే తప్పుల గురించి ఒక మాట చెప్తాను. పడమర ఫేసింగ్ ఇంటి లోపల మీరు ఎప్పుడైతే పడమర డోర్ పెట్టి తూర్పు డోర్ పెట్టారో సఫిషియంట్ అయిపోయింది. సార్ మాకు ఉత్తరంలో డోర్ కావాలి అన్నారు అనుకోండి, ఈ ఇద్దరి మధ్యలో ఇంకొక ఆమె భార్య, అంటే ఈ పక్క ఆయన భార్య మీ ఇద్దరి మధ్యలో ఉంటుంది. ఈమె వచ్చిన తర్వాత మీ ఇంటి లోపల కంప్లీట్ డిస్టర్బెన్సెస్ మళ్ళీ క్రియేట్ అవుతాయి. నిజంగా ఫైనాన్షియల్ అనుకోండి, హెల్త్ అనుకోండి, వెల్త్ అనుకోండి, రిలేషన్ పరంగా అనుకోండి, ఇవి చాలా డ్యామేజెస్ చేస్తుంది. కావాలంటే మీరు ప్రాక్టికల్గా ఏ ఇంటి లోపలైతే ఈ మూడు ద్వారాలు ఉన్నాయో ఆ ఇల్లు ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. ప్రాక్టికల్గా చెక్ చేసుకోండి. రైట్. పడమర డోర్, తూర్పు డోర్ సఫిషియంట్. ఒకవేళ సార్ మాకు ఈ రెండు ద్వారాలతో పాటు ఈ ద్వారం కావాలి అని అన్నారనుకోండి, ఖచ్చితంగా దీని ఆపోజిట్ మళ్ళీ దక్షిణంలో డోర్ పెట్టండి. భార్య భర్త, భార్య భర్త అయిపోయింది, అసలు ప్రాబ్లమే లేదు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇల్లు ఎప్పటికీ ఆనందంగా ఉండిపోతుంది. ఎవరింటి లోపలైతే సార్ మేము కేవలం ఈ ఒక్క డోర్ మాత్రమే పెట్టామని అనుకున్నారు, దాని ఆపోజిట్లో మళ్ళీ డోర్ పెట్టండి. కేవలం భర్తకు ప్లేస్లో డోర్ పెడితే నో ప్రాబ్లం, కానీ ఆపోజిట్లో భార్య లేకుండా నడుస్తుంది. కానీ భార్య మాత్రమే ఉండకూడదు, ఖచ్చితంగా భర్తను మీరు మెయింటైన్ చేయాల్సింది. క్లియర్? రైట్. ఇప్పుడు ప్లానింగ్ గురించి మాట్లాడేటప్పుడు మొట్టమొదటిగా మనం ద్వారాల గురించి మాట్లాడేసాం. ఈ ద్వారాల గురించిన ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా మీకు చెప్పడం జరిగిపోయింది. ఇప్పుడు సెకండరీ ఆప్షన్లో ఈ నవగ్రహాల ఇల్లు అంటాం దీన్ని. ఇది నైన్ ఇంటూ నైన్ ఏకశితి వాస్తు పురుష మండలి అని మాట్లాడతాం. ఇదొక బెడ్రూమ్ కావాలంటే ఇదొక బెడ్రూమ్, ఇదొక కిచెన్ కావాలంటే ఇదొక బెడ్రూమ్ తీసుకోవచ్చు. ఇక్కడ ఇదంతా హాల్ కావాలంటే తీసుకోవచ్చు, ఇది పూజా రూమ్ తీసుకోవచ్చు, కిచెన్ పక్కన ఇక్కడ డైనింగ్ తీసుకోవచ్చు, ఇది ఇష్యూ లేదు. సో ఈ విధంగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు మనం. అయితే సార్ మాకు టాయిలెట్స్ కావాలి, అటాచ్డ్ టాయిలెట్ ఒకటి కావాలి, కామన్ టాయిలెట్ ఒకటి కావాలి, మేము ఎట్లా చేయాలి సార్ దీంట్లో సెటప్ మాకు కొంచెం చెప్పండి అంటే, ఇక్కడ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇక్కడ క్లియర్ అయిపోయింది నైరుతిలో. ఓకే, ఒక బెడ్రూమ్ అయిపోయింది. దీని తర్వాత ఒక టాయిలెట్ తీసుకుంటాం, మధ్య సూత్రంలో రాకూడదు. ఓకే, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఒక బెడ్రూమ్, ఇట్లా ఒక బెడ్రూమ్ తీసుకుంటే కిచెన్ కొంచెం చిన్నగా చేసుకొని ఈ మధ్య సూత్రంలో కాకుండా ఈ మిగిలిన స్పేస్లోనే రెండు టాయిలెట్స్ కానీ ఇక్కడ ఇంకో టాయిలెట్ కానీ ఏర్పాటు చేసుకోవాలి. అంటే బెడ్రూమ్, టూ టాయిలెట్స్, మళ్ళీ బెడ్రూమ్, లేదా bedroom one toilet, bedroom one toilet. Toilets ఈ రెండింటి మధ్యలో రావచ్చు, లేదంటే అటుపక్కకైనా రావచ్చు. జనరల్గా కిచెన్ పక్కన టాయిలెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండకూడదు. కాకపోతే ఈ కాలంలో ఆ మాట మనం మాట్లాడలేము. ఎందుకు అంటే ప్రతి ఇల్లు చాలా చిన్న చిన్న ఇల్లు తయారైపోయినాయి కాబట్టి అసలు దీని గురించి మనం మాట్లాడడమే వ్యర్థం. ఓకే, చిన్న ఇంటిలో ఇవన్నీ పాసిబిలిటీస్ లేవు. ఏ మహానుభావుడైతే కిచెన్ పక్కన అసలు టాయిలెట్ పెడతారా బెడ్రూమ్ పెడతారా అని మాట్లాడతారో మీరు గుర్తుపెట్టుకోండి ఈ మాట. అసలు ఇంటి లోపల టాయిలెట్స్ ఉండొచ్చా అని ఫస్ట్ క్వశ్చన్ వేయండి. ఇంటి లోపల ఈ దరిద్రాన్ని మనం పెట్టకూడదు. కాకపోతే ఈ కాలంలో ఆ టాయిలెట్స్ లేకుండా మనం ఉండలేము కాబట్టి ఇవన్నీ మనకు తప్పవు. ఓకే రైట్ సార్, ఇప్పుడు ఇదంతా మీరు చెప్పారు, ఇది పెద్ద ఇల్లు కదా, సో మాకు చిన్న ఇంటి గురించి చెప్పండి అని మీరు మాట్లాడారు అనుకోండి, చాలా చాలా అద్భుతంగా దీన్ని ఇప్పుడు డిజైన్ చేస్తాను చూడండి. ఈ మూడు రూమ్స్ ఇప్పుడు లేవనుకుందాం. ఓకే, అప్పుడు ఈ టూ రూమ్సే ఉన్నాయి. ఈ టూ రూమ్సే ఉంటే అంటే ఒక ఇరవై ఇరవై రెండు అడుగులు ఉందనుకోండి, కరెక్ట్ మధ్య సూత్రంలో మీరు గోడ కట్టకూడదు. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. అంటే ఇక్కడ చూడండి, మీరు ఇలా ఒక ఇల్లు తీసుకుంటే కరెక్ట్ సెంటర్ లైన్ ఇట్లా ఉంటే ఈ రూమ్ కరెక్ట్ ఈ లైన్ మీద రాకూడదు. అంటే పెద్దగా అయినా తీసుకోవాలి, లేదంటే ఈ రూమ్ పెద్దగా అయినా తీసుకోవాలి. ఇట్లా కరెక్ట్ సెంటర్ లైన్ మీద గోడను కట్టకూడదు. సో ఇలా డివైడ్ చేసినప్పుడు ఇరవై అడుగులు అనుకోండి, ఒకటేమో పదకొండున్నర అడుగులు, ఇంకొకటి ఎనిమిదిన్నర అడుగులు, లేదంటే పదకొండు అడుగులు తొమ్మిది అడుగులు అలా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇలా తీసుకున్నప్పుడు ఈ రూమ్ యొక్క సెంటర్ డోర్ మనం ఏర్పాటు చేసి మళ్ళీ సేమ్ ఆపోజిట్ డోర్ తీసుకుంటాం. ఈ మూడు రూమ్స్ లేవు, దీని గురించే మాట్లాడుతున్నాను. ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, మళ్ళీ మధ్యలో ఒక టాయిలెటా రెండు టాయిలెటా బేస్డ్ ఆన్ అడ్జస్ట్మెంట్స్, మళ్ళీ కిచెన్. ఈ విధంగా ఈ రూమ్స్ వచ్చేసినాయి. ఇక్కడ ఇక్కడి నుండి ఇదంతా కూడా ఒక హాల్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ డైనింగ్, ఇక్కడ పూజ, చిన్న కబోర్డ్ పెట్టేసుకుంటాం. సో ఆటోమేటిక్గా ఈ మూడు రూమ్స్ లేకపోతే kitchen, two bedrooms, one టాయిలెటా two టాయిలెటా based on adjustments. ఇది కంప్లీట్ హాల్, ఇక్కడ dining with puja and door opposite door. So చాలా అద్భుతంగా ఈ డిజైన్ వచ్చేసింది. ఇది సింపుల్ గా ఇక్కడ నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది ఎట్లా వచ్చిందంటే ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, ఇక్కడ ఒక రెండు టాయిలెట్స్ వచ్చేసాయి. ఇది ఒక కామన్ టాయిలెట్, ఇది అటాచ్డ్. ఈ డోర్, ఇదొక మంచం, ఇదొక మంచం, ఇది కిచెన్, అంటే ఇదొక బెడ్రూమ్. మధ్యలో ఇక్కడ ఓపెన్ స్పేస్, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళడానికి ఇది డోర్. అండ్ ఇది మొత్తం ఇక్కడ వరకు హాల్. ఇక్కడ టీవీ పెట్టుకుంటారా ఏం పెట్టుకుంటారా, మళ్ళీ ఆపోజిట్ ఇక్కడ డోర్, ఇక్కడ పూజ, ఇది డైనింగ్. సో ఈ విధంగా ఈ డిజైన్ వచ్చేసింది. Bedroom, two toilets, bedroom, kitchen. ఇది మొత్తం హాల్, డైనింగ్, మళ్ళీ డోర్ ఆపోజిట్ డోర్. ఈ విధంగా ఒక డిజైన్ ఇక్కడ చూపించాను. ఇప్పుడు పెద్దిల్లు అయితే సో ఇక్కడ సేమ్ డోర్ ప్లేస్మెంట్ మళ్ళీ సేమ్ ఉంటుంది. ఇదొక బెడ్రూమ్ అవుతుంది. మళ్ళీ ఈ హాల్ని ఇంత పెద్దదిగా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి ఇంత పెద్దదిగా హాల్ తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి ఈ మొత్తమే హాల్ తీసుకోవచ్చు. దీ మూలదాన్ని పూజ రూమ్ తీసుకోండి, ఇక్కడనేమో డైనింగ్ తీసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే హాల్ తీసుకోవచ్చు. అప్పుడు ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, లేదంటే ఇదొక బెడ్రూమ్, ఇదొక bedroom, one two three bedrooms, లేదా ఓన్లీ టూ బెడ్రూమ్స్, పెద్ద కిచెన్, పెద్ద డైనింగ్. కావాలంటే దీన్ని మొత్తం మీరు ఒక బెడ్రూమ్ లాగా, ఇక్కడ పూజ రూమ్ లాగా, ఇది మొత్తం హాల్ లాగా, ఇది సిట్అవుట్ లాగా, ఇది ఓన్లీ సిట్అవుట్ అవుతుంది. ఓకే, ఇది సిట్అవుట్ లాగా క్లియర్ అవుతుంది. ఇందులోనే మీకు septic tank and toilets, toilets అయిపోయినాయి. Septic tanks and water tanks కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. పడమర ఫేసింగ్కి సంబంధించి ముందుగా మనం మెట్లు డిజైన్ ఇక్కడ చేసుకుందాం. మెట్లు డిజైన్ చేసుకుంటే మనకు నైరుతిలో మెట్లు అనేవి క్లాక్ వైజ్ ఎక్కినా యాంటీ క్లాక్ వైజ్ ఎక్కినా, అంటే గుర్తుపెట్టుకోండి, ఒక ఇంటి మెయిన్ డోర్ కి రైట్ సైడ్ లో మనం బయట నుంచి చూసినప్పుడు రైట్ సైడ్ లో మెట్లుంటే ఇది clock or anti clockwise మీరు ఏది తీసుకున్నా పైకి ఎక్కిన తర్వాత క్లాక్ వైజ్ లోనే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. సో ఆటోమేటిక్ గా ఇది మీకు ఒక పూర్ణ బాహు ప్రవేశాన్ని ఇది క్రియేట్ చేసేసింది. సో ఎలాంటి ఇష్యూస్ అనేవి లేవు. So clear. ఇప్పుడు ఇందులోపల గమనిస్తే గనక మనము సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టాలని అడిగినప్పుడు స్థలం మొత్తంలో రెండు భాగాలు డివైడ్ చేయాలి. అంటే తొమ్మిది భాగాలు డివైడ్ చేసి రెండు వదిలేసేసి మూడో స్థానం నుంచి పెట్టుకోవచ్చు. బట్ ఇంటి మూల మళ్ళీ సెప్టిక్ ట్యాంక్ మూల కాకూడదు. అప్పుడు ఏం చేస్తాం, ఇంటి మూల నుంచి ఒక భాగం వదిలి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ మెయింటైన్ చేస్తాం. మళ్ళీ సెంటర్లో డోర్ ఉంది కాబట్టి ఈ డోర్కి కుడివైపుగా సంపు, ఇక్కడ సంపు, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్. ఇంటి వెనకాల ఎప్పుడు కూడా సెప్టిక్ ట్యాంక్స్ కానీ సంపులు కానీ ఇవన్నీ పెట్టకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ రోజు వరకు మీరు ఎక్కడ విని ఉండరు.
మనం ఫ్రంట్ అంటే మనం ఎంత స్ట్రాంగ్ ఉండాలి అంటే, మనం స్ట్రాంగ్ ఉండాలి అంటే మన బ్యాక్ బోన్ స్ట్రాంగ్ ఉండాలి. అలాగే మన ఫ్రంట్ ఫేసింగ్ ఏదైతే పడమర ఉందో దీని యొక్క బ్యాక్ బోన్ అనేది మనకు తూర్పు అవుతుంది. సో ఒకవేళ తూర్పులో మీరు గుంతలు పెట్టినా, సంపులు కట్టినా, సెప్టిక్ ట్యాంకులు కట్టినా ఇది మీ బ్యాక్ బోన్ని వీక్ చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి గుంతలు ఇక్కడ మెయింటైన్ చేయకండి. బోర్ ఇక్కడ యాక్సెప్టెడ్, పర్వాలేదు. కానీ సెప్టిక్ ట్యాంక్ సంప్ మాత్రం ఖచ్చితంగా ఉత్తరంలోనే రావాలి. ఇదొక్కటి మాత్రం మైండ్లో పెట్టేసుకోండి. ఎప్పుడైతే పడమర రోడ్ ఫేసింగ్ మనం తీసుకుంటామో పడమరలోనే ఖాళీ ఎక్కువ ఉండాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. చాలామంది కేవలం నైరుతిలోనే ఇల్లు కట్టాలి, ఉత్తరంలోనే ఖాళీ స్థలం ఉండాలి, పడమర తూర్పులోనే ఉండాలి, పడమరలో ఉండకూడదు, దక్షిణంలో ఉండకూడదు, అది రాంగ్ సిస్టమ్ అండి. సో ఒరిజినల్ శాస్త్రంలో చెప్పిన కండిషన్స్ ఇక్కడ ఒక ప్లాన్ రూపంలో మీకు క్లియర్గా నేను చూపించాను. నెక్స్ట్ ఎపిసోడ్స్లో మీకు తూర్పుకు సంబంధించి, దక్షిణానికి సంబంధించి అండ్ ఉత్తరానికి సంబంధించి కూడా ప్లాన్స్ చెప్తాను. So stay tune to our channel. Thank you అండి.